జై శ్రీరామ్, నేను ప్రసాద్ మండల. ఇప్పుడు చైనాలో కొత్తగా hmpv అనే వైరస్ విజృంభిస్తుందని, చైనాలో హాస్పిటల్ అన్ని కూడా కిక్కిరిసి ఉంటున్నాయని, ఇది చిన్నపిల్లలకి వృద్ధులకి చాలా వేగంగా వ్యాప్తి చెందుతుందని, దీనివల్ల మళ్ళీ ప్రపంచం ఇబ్బంది పడుతుందనే వార్తలు మనం వింటున్నాం. అయితే ఈ hmpv virus అనేది శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు కలుగజేస్తుందని, పిల్లలకి వృద్ధులకి వేగంగా వ్యాప్తి చెందుతుందని కూడా వింటున్నాం. అయితే మనం గణాంకాలు చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా చలికాలంలో ఖచ్చితంగా ఈ శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు, ఈ దగ్గు, జలుబు, రొంప, జ్వరము వస్తూ ఉంటాయి. అలాగే మన గణాంకాలు తీసుకున్నట్టయితే ప్రపంచంలో ప్రతి సంవత్సరం కూడా మిగతా రోజుల కంటే చలికాలంలో కొద్ది ఎక్కువగా కూడా మరణాలు ఉంటాయి. కాబట్టి ఈ hmpv virus గురించి మన దేశంలో ముఖ్యంగా భయపడాల్సిన అవసరం లేదు. మనకి చైనాలో ఉన్న ప్రజలతో పోల్చుకుంటే రోగనిరోధక శక్తి చాలా ఎక్కువ. దానికి కారణం మనలో ఉన్నటువంటి కష్టపడే తత్వం, మన యొక్క ఆహార శైలి, మన జీవన విధానం కూడా ఇలాంటి వైరస్లు వచ్చినప్పుడు తట్టుకునే శక్తి మన శరీరాల్లో సహజంగానే ఉంది. కాబట్టి మన దేశంలో ఉన్న ప్రజలెవరూ కూడా ఈ hmpv virus కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జై శ్రీరామ్.